హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను జ్యోతిని. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎంతో ఇష్టమైన వినాయకునికి ప్రసాదం పులిహోర కదా, సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా అన్నం అయితే కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. రైస్ పొడి పొడిగా ఉంటే పులిహోర చాలా బాగా కుదురుతుంది. అలాగే ఇంకా ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఆవాలు ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లోనే పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇంకా మనం కొంతమంది పప్పు దినుసులు కూడా యాడ్ చేస్తారండి. ఇంకా తినే వాళ్ళు ఉంటే పప్పు దినుసులు కూడా యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా మినప్పప్పు శనగపప్పు కూడా యాడ్ చేశానండి. ఇలా అయితే కలుపుతూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు గ్రీన్ చిల్లీని యాడ్ చేసేసుకోవచ్చండి. ఇంకా అయితే నేను ఇలా గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత కర్రీ లీవ్స్ కళ్యామాకును కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇంకా ఒక ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఈవెన్గా అన్నీ కుక్ అవ్వాలంటే కంపల్సరీ కలుపుతూ కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ కుక్ చేసుకోవడం వలన అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అవుతున్న తర్వాత మనకు కావాల్సినంత one tablespoon or one and half tablespoon పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఒక థర్టీ సెకండ్స్ అన్న ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇంకా నాకైతే చిన్న స్పూన్ కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే పసుపు పట్టింది. ఇది ఇంకా వేసుకొని నేనైతే ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్నానండి. ఇంకా తర్వాత సాల్ట్ తగినంత వరకు ఎంత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి.
ఇంకా నేను ఇలా కొంచెం సాల్ట్ అయితే తక్కువనే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం మీకు అర్థమైపోతుంది ఎంత వేసుకోవాలన్నది. సో ఇంకా ఇంగువ, పులిహోరలో ఇంగువ అయితే కంపల్సరీ అండి. ఇంకా ఇంగువ వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా పప్పు దినుసులతో చేసుకొని పెట్టుకున్న పౌడరు అది కూడా యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పు దినుసుల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక వన్ వన్ మినిట్ అలా ఫ్రై చేశాను ఆయిల్లో. ఇలా ఫ్రై చేయడం వలన కొంచెం మంచి స్మెల్ అయితే వస్తుంది, అలాగే తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా మనం పక్కకు తీసి పెట్టి చిక్కటి చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకున్నాను. చూస్తున్నారుగా, చిక్కగా ఉండాలి. ఇలా యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. అప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంకా దాన్ని తీసుకున్న తర్వాత మనము ఇంకా చ పక్కకు తీసి పెట్టుకున్న రైస్లో మిక్స్ చేసి కలుపుకోవడమే అండి. ఎంతో రుచికరమైన పులిహోర రెడీ. ఇలా ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కంపల్సరీ నచ్చుతుంది. మీరు ట్రై చేస్తే కంప కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.